Hello friends, welcome back to our channel. ఈ లోకంలో దేవుడు ఉన్నారని నమ్మేవాళ్ళు ఉంటారు, దేవుడు లేడని నమ్మేవాళ్ళు ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ అప్పుడప్పుడు జరిగే కొన్ని సంఘటనల వల్ల దేవుడు లేడని నమ్మేవాళ్ళు కూడా తమ నిర్ణయాన్ని మార్చుకోవాల్సి వస్తోంది. దేవుడు ఉన్నాడని నమ్మాల్సి ఉంటుంది. అటువంటి సంఘటనలు ఒకటి కాదు, ఎన్నో ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడో ఒకసారి వారికి ఎదురయ్యే ఉంటాయి. అంతెందుకు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకెవరైనా సహాయం చేస్తే బాగా సహాయం చేశాడని అనరు, దేవుడిలా వచ్చి సహాయం చేశాడు అని అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇటీవల జరిగిన ఒక నిజమైన సంఘటన గనుక మీరు వెంటే తప్పకుండా దేవుడు ఉన్నాడని నమ్ముతారు. అసలు ఏం జరిగిందంటే, మామూలుగా అమ్మవార్లు అంటే ఆ దేవతామూర్తులు అభిషేక ప్రియులు, భక్తులు అంటే పడిచేస్తారు. భక్తులు ప్రేమగా వచ్చి భక్తితో పూజ చేసి ప్రార్థిస్తే చాలు వరాలు ఇచ్చేస్తుంటారు. ఒకప్పటి మాటకొస్తే సత్యయుగంలో దేవతలు మానవులు కలిసి జీవించేవారట. ఎందుకంటే అప్పుడు ధర్మం నాలుగు పాదాలపైన నడిచింది కాబట్టి. ఇది కలియుగం కదా, నువ్వు జీవితాంతం తపస్సు చేసిన ఆ దేవుళ్ళు నీకు కనిపించరు. కానీ ఈ కలియుగంలో కూడా నిన్ను ఈ పాపాల చిట్టా నుంచి దూరం చేసే మార్గం ఏదైనా ఉంది అంటే అది భక్తి మార్గం మాత్రమే. కాబట్టి తప్పకుండా అందరూ దైవభక్తిని పెంచుకోండి, ఆ దేవుణ్ణి ఆరాధించండి. ఇటీవల తమిళనాడులోని ఓ అమ్మవారి ఆలయంలో జరిగిన అద్భుతం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారికి అభిషేకం చేసి పూర్తిగా అలంకరణ చేసిన తర్వాత హారతి ఇస్తున్న సమయంలో అమ్మవారి కళ్ళు మానవుల కళ్ళల్లా పెద్దగా తెరుచుకుని ఉండటం పూజారులు గమనించారు. ఈ విషయం వారు మాట్లాడుకుంటుండగా అప్పుడే అక్కడికి దర్శనానికి వచ్చిన కొంతమంది భక్తులు కూడా విన్నారు. విన్న తర్వాత వారు కూడా తమ కళ్లతో స్వయంగా చూశారు. ఇదంతా కూడా ఆ అమ్మవారి మహిమేనని పూజారులు భక్తులు అనుకుంటున్నారు. ఇక ప్రస్తుత కాలంలో ఏది జరిగినా అది వైరల్ అవుతుంది. అలానే అక్కడకు వచ్చిన భక్తులు కొంతమంది ఈ దృశ్యాన్ని వీడియో తీశారు. నిమిషాల్లో వైరల్ అయిపోయింది. ఇదే విషయంపై పూజారులను అడిగితే ఆ అమ్మవారి మహత్యాలు తరచూ జరుగుతూనే ఉంటాయి, కానీ ఇలా కళ్ళు తెరవడం అనేది ఇప్పుడే మొదటిసారి జరిగిందని తెలిపారు. ఇక అప్పటి నుంచి కూడా ఆ అమ్మవారు నిజంగా ఇక్కడ ప్రతిష్టాపన అయిన ఉన్నారని భక్తులు నమ్మకం ఇంకాస్త పెరిగింది. ఇక నిత్య పూజలు, అభిషేకాలతో, నిత్య అలంకరణతో అమ్మవారు విరాజిల్లుతున్నారు. ఇక అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల రద్దీ అయితే రోజు రోజుకు పెరిగిపోతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.